హాయ్, నేను doctor Krishna Meghana, Aaradhya dental clinic, Jammalamadugu. ఇవాళ మనం తీసి పెట్టుకునే పెట్టుడు పళ్ళు పెట్టుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. తీసి పెట్టుకునే పళ్ళు పెట్టుకోగానే మొదటిగా మెత్తని పదార్థములు అంటే బొరుగులు, బిస్కెట్ లాంటి వాటితో అలవాటు చేసుకోవాలి. నిదానంగా మీరు గట్టి వస్తువులు కూడా నములుకోవచ్చు. మాట స్పష్టంగా వచ్చేందుకు ప్రతిరోజు మీరు గట్టిగా చదవడం అలవాటు చేసుకోవాలి. ఆహారం తిన్న ప్రతిసారి నోటిని నీటితో బాగా పుక్కిలించి మూసేయాలి. ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి మీ నోటితో పాటు తీసి పెట్టుకునే పళ్ళను కూడా నీట్గా బ్రష్తో శుభ్రం చేసుకోవాలి. అలాగే రాత్రిపూట పడుకునేటప్పుడు ఆ పళ్ళ సెట్టును తీసి నీళ్ళల్లో పెట్టాలి. అవి ఉంటే నీళ్ళల్లో ఉండాలి, లేదా మీ నోట్లో ఉండాలి. వీటి కోసమని వేడి నీళ్ళని వాడకూడదు, నార్మల్ నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఈ పళ్ళ సెట్ పెట్టుకోగానే మీకు కొద్ది రోజులు చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చు. అలా ఏమన్నా మీకు ఇబ్బంది వస్తే మీ డెంటిస్ట్ని కలిసి అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. అలాగే ప్రతి ఆరు నెలలకు ఒకసారి మీ దంత వైద్యుల్ని సంప్రదించండి.